సో, ఇంకొక పర్సన్ కూడా అంటే ఇంకొక 3 గంటల్లో చనిపోతారని కూడా ఆయన చెప్పిన 3 గంటల్లో చనిపోయినని విన్నా నేను.
ఎస్, అంబులెన్స్లో వచ్చారు, ఇక్కడికి అంబులెన్స్లో వచ్చారు.
అసలు అదేంటి సిట్యుయేషన్?
ఇక్కడ ఒక హాస్పిటల్ నుంచి ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా డాక్టర్లు చెప్పారంట, 3 గంటలు ఇతను చనిపోతాడమ్మా, లోన ఇన్నర్ పార్ట్స్ అన్ని ఖరాబ్ అయిపోయినాయి ఆల్మోస్ట్, ఇంకేమైనా ఉంటే చూడండి, చుట్టాలు వచ్చి మాట్లాడండి అని కళ్ళకు కనబడండి అన్నట్టు వాళ్ళు చెప్పారు. అంటే ఇక హాస్పిటల్లో, హాస్పిటల్ పేరు Idea లేదు సార్, Maybe కొంచెం జరిగి 1.5 year అట్టు అవుతుంది కదా, ఐడియా లేదు.
హాస్పిటల్‌లో. ఆ! Okay. So and so. Okay. హ్మ్.
అంతే చుట్టాలు అందరూ వచ్చేసరికి సరే మీలాంటి నాలాంటి సరే ఇంత ఉన్నాం కదా అక్కడికే తీసుకెళ్దాం ఒకసారి అని చెప్పి ఎవరు ఏదో అన్నారంట. తర్వాత అంబులెన్స్ డ్రైవర్ చక్కగా ఇక్కడ తీసుకొచ్చేసింది. తీసుకొచ్చింది గురూజీ గారు చూపిస్తే ఆయన అన్నాడంట, ఏమైంది అన్నాడంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగితే ఇలా చెప్పారు ఇలా చెప్పారంటే సరే సరే మంచిదని చెప్పేసి అతనికి ఏదో ఆయుర్వేద మందు ఇచ్చి, ఫ్రీయే మందులే, డబ్బులు కాదు ఈడ, బై వన్ గెట్ 2 ఫ్రీ కాదు, చెట్టని చూసి కాయలమ్ముడు కాదు ఈడ. ఆయన ఏదో మందు ఇచ్చేసిండు. మందు ఇచ్చేసరికి తర్వాత అదే అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకెళ్ళండి అన్నాడు. ఆడికి తీసుకుపోయిన తర్వాత ఆయన కొంచెం మంచిగా లేచి ఇలా ఇలా చూస్తుంటే డాక్టర్లు అన్నారంట, చూసారా పబ్లిక్ మీ వాళ్ళు అందరు కనబడేసరికి ఆయనకి కళ్ళల్లోకి వెళ్ళి మైండ్లో పోయి రిలాక్స్ అయిపోయింది ఆయన, మనిషి మంచి జరిగిందని అన్నారంట.
<chuckles> ఆ!
ఆ మనిషి కూడా నెక్స్ట్ ఆదివారం సోమవారం వచ్చి పోతుంటారు ఆయన. అతను కూడా వీక్లీ కస్టమర్ అనమాట, daily monthly magazine weekly magazine లాగా అతను కూడా weekly customer. First of all ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ వద్దు, దేవుడి ఫీలింగ్ వద్దు, అంతే. అదొక్కటి ఉంటేనే మనం సేఫ్గా వెళ్తాం.
సో, ఇక్కడ అంటే రాగానే విన్నాను. నువ్వు అక్కడికి అంటే వెళ్ళిపోతే అంటే నీకు గండం ఉంది చనిపోతావు అని చెప్పేసి గురూజీ చెప్పడము. ఆయన వినకుండా వెళ్తే ఆయన చనిపోవడం జరిగిందని చెప్పేసి రీసెంట్ లాస్ట్ వీక్. ఏదో అక్కడ దండలు కూడా కట్టినట్ట రీసెంట్‌గా. ఏంటి ఆ స్టోరీ నిజమేనా?
గురూజీ మౌనవ్రతంలో ఉన్నారంటండి.
హ్మ్.
జరిగిందైతే వాస్తవం. రోడ్ యాక్సిడెంట్ చనిపోయింది, న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. తర్వాత గురూజీ గారు అన్నట్టు ఆయన నేను పోతానంటే ఎందుకు రోజులు బాగాలేదు, ప్లస్ ఇవాళ జర్నీ కూడా మంచిగా లేదు, వెళ్ళొద్దు అన్నాడంట. ఆయన వినకుండా వెళ్ళిండంట, యాక్సిడెంట్ అయ్యి చనిపోయిండు.
అదే.
అది అందరి ముందు చెప్పిండంట. ఎంత ఒక 5-6 వేల మంది ఉంటారు ఆ రోజు శివరాత్రి సాయంత్రం, ఫాస్టింగ్ ఇచ్చిపోయిందంట, అందరి ముందు చెప్పిండంట, వెళ్ళొద్దనే చెప్పిండు.
ఆహా! ఎళ్ళొద్దని చెప్తే ఎళ్ళిండు.
పేపర్ మీద రాసి ఇచ్చిండు మౌనవ్రతం కాబట్టి. వెళ్ళిపోయింది, యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది
అబ్బా!
చెప్పిండంట, గండం ఉంది పోబాకు అని.
సో, ఇక్కడ ట్రీట్మెంటే కాదు. జనరల్‌గా ఆయన ఏది చెప్పినా కూడా డెఫినిట్‌గా అది జరుగుద్ది. ట్రీట్మెంట్ కాకుండా మిగతా ఏ సమస్యలున్నా.
ఇది మూఢనమ్మకంగా చూడొద్దు మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూఢనమ్మకంగా మనం చూడొద్దండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు మీరు యూట్యూబ్లో కానీ దీన్ని అప్లోడ్ చేసిన తర్వాత కింద కామెంట్స్ పెడతారు చూడండి, కొంతమంది పెట్టేటోళ్ళు ఉంటారు కామెంట్స్, వాళ్ళు మిడిమిడి జ్ఞానంతో హితండవాదం చేస్తుంటారు.
కామెంట్స్ పెట్టేటోళ్ళు మిడిమిడి జ్ఞానంతో హితండవాదం చేస్తుంటారు. అలా పెట్టేటోళ్ళు ఎక్కువ ఉంటారు, హిందువేత ఉండడు. ఎందుకంటే నేను ముస్లిమ్స్ అయ్యి హిందూ టెంపుల్కి వచ్చానంటే హిందూ నన్ను పొగుడుతుడు. ఆడ క్రిస్టియన్స్ మా ముస్లిమ్స్ వాళ్ళు కొంతమంది కామెంట్స్ పెడతారు.
ముస్లిమ్స్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ పెట్టద్దు. ఆ పెట్టేటోళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే ఒకసారి ఇక్కడికి రాండి, ఇక్కడికి వచ్చి చూడమంటున్నా. మీకు ఏంటంటే బస్ జర్నీ, అలా టికెట్ లేడీస్కి ఫ్రీ, మీకు ఎట్టైనా ఒక టికెటే వచ్చేది, లేదా వెహికల్తో వచ్చి ఇక్కడ చూస్తే కానీ మనకు ఆ ఎక్స్పీరియన్స్ చూస్తేనే, నేను ఒకప్పుడు నాసికిని ఎక్స్పీరియన్స్ కళ్ళ ముందు కొన్ని అద్భుతాలు నేను చూశాను కాబట్టి మీకు చెప్పాల్సి వస్తుంది.